శ్రీకాళహస్తిలో ఏడు గంగమ్మల జాతర యొక్క వైభవం, విశేషం గురించి తెలుసుకుందాము. శ్రీ వాయులింగేశ్వరుడు వెలిసిన పవిత్ర పుణ్యక్షేత్రంలో ఏడు గంగమ్మల జాతరను రెండు రోజుల పాటు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. శ్రీ కాళహస్తీశ్వరుని సన్నిధిలో అతి సమీపంలో ఉన్న ఏడు గంగమ్మలకు ఏటా జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగానే అత్యంత వేడుకగా స్థానిక సాంప్రదాయ పద్ధతిలో ప్రారంభమయ్యాయి. మంగళవారం అర్ధరాత్రి మొదలుకొని బుధవారం వేకుజామున వరకు గంగమ్మ ఆలయంలో మూల విరాట్కు విశేష అభిషేకాలు కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. అభిషేక సేవ అనంతరం అమ్మవారి ఎదుట మహాకుంభం వేసి మహానైవేద్య సమర్పణ కార్యక్రమాన్ని సాంప్రదాయ పద్ధతిలో ఆలయ అర్చకులు, రజకులు నిర్వహిస్తారు. మహానైవేద్యం, మహాబలి సమర్పించి హారతులిచ్చి గంగమ్మ నామస్మరణ చేస్తూ బలిపూజలు నిర్వహిస్తారు. సమస్త లోకాలను పాలించే చల్లని తల్లి, భక్తుల కోర్కెలను అనుగ్రహించే కల్పవల్లి, అనంత ప్రాణకోటిని రక్షించే దయాస్వరూపిణి గంగమ్మ జాతర వేడుకలతో జంగమయ్య క్షేత్రమైన శ్రీకాళహస్తి పులకించిపోయింది. సప్త గంగల సంగమ వైభవాన్ని చాటుతూ జరిగిన ఈ ఏడు గంగల జాతర ప్రభావాన్ని చూసి తరించేందుకు అశేష జనవాహినితో శ్రీకాళహస్తి భక్తజన సంద్రమైంది. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి ఆ పేరు వినగానే ఎప్పుడూ శివనామ స్మరణలు వినిపిస్తూ ఉంటాయి. అలాంటిది జాతర కావడంతో శక్తి స్వరూపిణి గంగమ్మ నామస్మరణలతో ముక్కంటి క్షేత్రం మారుమోగింది. పురాణాల ప్రకారం గతంలో జమీందార్లు శ్రీకాళహస్తిని పాలించే సమయంలో అప్పట్లో గ్రామంగా పిలిచే శ్రీకాళహస్తిలో ప్రజలు అనారోగ్యానికి గురయ్యారు. దీంతో జమీందార్లు ఏడు రాళ్లు పెట్టి ఏడు గంగమ్మలుగా పూజించారు. వెంటనే గ్రామంలోని ప్రజలందరూ ఆరోగ్యంగా మారిపోయారని అప్పటి నుంచి ప్రతి ఏటా ఏడు గంగమ్మల జాతర చేయడం ఆనవాయితీగా మారింది.